ఫ్రెండ్స్, ఈరోజు మనం చూపిస్తూ ఉన్నాము difference between citrine and Sri Lankan yellow sapphire and Bangkok yellow sapphire. దీనిలో చూడండి Citrine, చాలామంది Citrine ఇదంటే Citrine చూడండి, Citrine గోల్డెన్ టోపాస్ కూడా అంటారు దీనికి. ఇది కూడా న్యాచురలే ఉంటుంది, బట్ ఇది సెమీ ప్రీషియస్. సెమీ ప్రీషియస్ కొద్దిగా రేట్ తక్కువ ఉంటుంది. దీనికి సబ్స్టిట్యూట్ ఇప్పుడు ఎల్లో సఫైర్ వచ్చిస్తే అదే కలర్ గోల్డెన్ టోపాజ్ కూడా ఉంటుంది, సెమీ ప్రీషియస్ సేమ్ వర్క్ ఉంటుంది దీనికి. దీనిది హార్డ్నెస్ మనకు వచ్చేసి 7 హార్డ్నెస్ ఉంటుంది. ఇది చూడండి, ఇది డైమండ్ కట్ అనమాట. Top quality citrine and golden topaz కూడా అంటారు. చూడండి, మన 5 క్యారెట్ నుంచి 20 క్యారెట్ వరకు దొరుకుతుంది మన దగ్గర. ఇగోండి, ఇలాగే మనకు Sri Lankan yellow sapphire and blue sapphire కూడా మిక్స్ ఉంటుంది దీనిలో, పింక్ సఫైర్ కూడా వస్తుంది. అది వేరే వేరే వీడియోలో నేను చెప్తాను. చూడండి, ఇది శ్రీలంకన్ ఎల్లో సఫైర్. దీనికి హార్డ్నెస్ వచ్చేసి 9 వస్తుంది దీనికి. ఓకే, అండ్ ఇది కూడా సేమ్ వస్తుంది హార్డ్నెస్. ఇది బ్యాంకాక్ ఎల్లో సఫైర్ అంటారు అండ్ ఆఫ్రికన్ కూడా అంటారు దీనికి. చూడండి, ఇది ఎక్కువ కలర్ ఉంటుంది. ఇది కూడా టాప్ క్వాలిటీ. 3 క్యారెట్ నుంచి 10 క్యారెట్ వరకు మన దగ్గర దొరుకుతుంది. సేమ్ వర్క్, ఇది 3 ఆల్సో సేమ్ వర్క్. ఇది వచ్చేసి మనకు తక్కువ రేట్ ఉంటుంది కొద్దిగా. ఇది వచ్చేసి కొద్దిగా హెవీ ఎక్స్పెన్సెస్ ఉంటుంది, ఎక్స్పెన్సివ్. ఇది వచ్చేసి మనకు చూడండి, ఇది కూడా సేమ్ వర్క్. ఇది కూడా 3 ఆల్సో సేమ్ వర్క్. ఇగోండి, ఇది టాప్ క్వాలిటీ. మన ఏ స్టోన్ కావాలంటాను ఇలాగే మన దగ్గర మీరు ఆర్డర్ ఇవ్వచ్చు. హోల్సేల్ కావాలంటాను దొరుకుతుంది, రీటైల్ కావాలంటాను మన దగ్గర వన్ పీస్ ఆల్సో మనకు కావాలంటే తీసుకొనొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. క్యాష్ ఆన్ డెలివరీ అంటే మనకు ఆల్ ఓవర్ ఇండియా. ఓకే ఓకే అండి, thank you.